అందరికీ నమస్కారం. మనం ఈ వీడియోలో Amogha study material, ఇది పదవ తరగతి చదువుతున్నటువంటి CBSE విద్యార్థులకు, స్టేట్ బోర్డుకు సంబంధించిన విద్యార్థులకు, అలాగే వివిధ పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్నటువంటి వాళ్ళందరికీ కూడా చాలా ఉపయోగపడేటటువంటి పుస్తకం. దీన్ని సముద్రాల వేణువర్ధన్ గారు సిద్ధం చేయడం జరిగింది. ఇక్కడ సంధులు, సమాసాలు, అలంకారాలు, ఛందస్సు, పరిచిత పద్యం, పరిచిత గద్యం, జాతీయాలు, సామెతలు, ప్రక్రియలు, పర్యాయ పదాలు, ఈ అంశాలకు సంబంధించి ఇరవై తొమ్మిది మార్కులు సాధించేటటువంటి పుస్తకం అన్నమాట. ఈ పుస్తకం కావాల్సిన వాళ్ళు ఈ వెనక ఉన్నటువంటి ఫోన్ నెంబర్ని సంప్రదించగలరు. మీ మిత్రులకు కూడా ఇలాంటి పుస్తకం ఉంది, చక్కగా మనం సాధన చేసి ఇరవై తొమ్మిది మార్కులు సాధిద్దామని చెప్పేసి మీ స్నేహితులకు కూడా కాస్త చెప్పండి. అందరూ అంటూ ఉంటారు ప్రాక్టీస్ మేక్స్ మ్యాన్స్ పర్ఫెక్ట్. అలాగా మనం సాధన అనేటటువంటిది ప్రాక్టీస్ చేస్తే వాటిలో మనం నిష్ణాతులం అవుతాం. ఎంసీక్యూ ప్రశ్నలు ఎంత సులభంగా ఉంటాయో అంత సులభంగా మీరు మార్కులు కోల్పోయే అవకాశం ఉంటాయి. అలాగా ఇలాంటి పుస్తకాలు మీరు ప్రాక్టీస్ చేసినట్టయితే, ఇవి చదివి వాటికి సమాధానాలు రాసినట్టయితే మీరు చక్కగా ఇరవై తొమ్మిదికి ఇరవై తొమ్మిది మార్కులు సాధించగలరు. అరటి పండొలిచి చేతిలో పెట్టినట్లు, అంటే చాలా సులభంగా అందరికీ అర్థమయ్యే విధంగా ఉన్నటువంటి అంశాలకు సంబంధించినటువంటి ప్రశ్నలు చక్కగా మీరు ప్రాక్టీస్ చేసి పరీక్షలో ఇరవై తొమ్మిదికి ఇరవై తొమ్మిది మార్కులు సాధించాలని, తెలుగులో ఎనభై మార్కులకు ఎనభై మార్కులు సాధిస్తారని ఆశిస్తున్నాను. అందరికీ ధన్యవాదాలు.